Hi friends, welcome back to our channel. మనం రీసెంట్గా కొయ్యమక్క వీడియో అప్లోడ్ చేసినాక దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది, ఇంకా రీచ్ వస్తూనే ఉంది. అందులో వీడియోలను అయితే చాలామంది చాలా డౌట్స్ అడిగారు కొయ్యమక్క గురించి, అందుకే మళ్ళీ వీడియో చేయడం జరిగింది. నాకు తెలిసినంత వరకు అయితే ఈ వీడియోలో ఈ కొయ్యమక్క గురించి అయితే చెప్తా, చూడండి లాస్ట్ దాకా. మనం వేసైతే వారమే అవుతుంది మక్క, అందుకే కొంచెం 3 ఆకులు ఇది 2 ఆకులు అక్కడక్కడ వచ్చినాయి. మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, మనకు దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది. ఇప్పుడైతే వీడియోలో చాలామంది ఏ డౌట్ అడిగారంటే, మనం రంధ్రం వేసిన తర్వాత అందులో మక్కేస్తాంగా మట్టి గుల్పుడు అని అయితే అడిగారు. అవసరం లేదు, చూడండి మీకే అర్థమవుతుంది, అలానైతే మొలకొస్తుంది. చాలామంది ఇదే డౌట్ అడిగారు, మట్టి గుల్పుడు అయితే అవసరం లేదు, మీకు క్లియర్గా కనబడుతుంది వీడియోలో అయితే ఎలా మొలిచింది మక్క అనేది. కొయ్య మక్క గురించి అయితే ఇంకో క్వశ్చన్ అయితే అడిగిర్రు, ఏంటిదంటే మనం మక్కలు వేసిన తర్వాత వెంటనే వాటర్ వేయచ్చా అని. అలా వేయకూడదండి వాటరు, ఒక 20 డేస్ అయితే ఆగాలి. 20 రోజుల తర్వాతనే మనం నీళ్ళు అనేది వేసుకోవాలి, మందు వేసి అప్పుడే మందు కూడా వేయాలి, డిఏపి కానీ 20-20 కానీ. చూడండి 2-3 ఆకులే ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు వాటర్ వేస్తే ఆ కర్ర అనేది ఎర్రగా పడుతుంది, కొన్ని కొన్ని చచ్చిపోతాయి, మునుగుతాయి కదా, ఆ మొగ అనేది మునగద్దు, అందుకే వాటర్ అయితే అస్సలు వేయకూడదు. ఈ వీడియో నేను మధ్యాహ్నం తీస్తున్నా. మనం మధ్యాహ్నం పోతే వారం తర్వాత 10 రోజుల తర్వాత ఇట్లా ఎండిపోయినట్టు ఉంటుంది మక్క. బట్ తొందరపడి వాటర్ అయితే వేయద్దు, ఎందుకంటే మనకు నైట్ మంచు కురుస్తుంది కదా, ఆ మంచు పదన వేయాలి మక్కకైతే 20 రోజుల దాకా. అందుకే వాటర్ అయితే తొందరపడి వేయద్దు. వాటర్ వేసేటప్పుడు కూడా మందు వేసుకోవాలి, మందు వేసే వాటర్ కట్టాలి, లేకపోతే ఎర్ర పడుతుంది మక్క. అండ్ భూమిలో కూడా పదును ఉంటుంది, మనం నీళ్ళు కట్టే కొయ్య మక్క వేస్తాం కదా, మనకు మీద పదును ఎండిపోయినట్టు ఉంటుంది కానీ లోపట ఉంటుంది ఆ రంధ్రాలలో భూమిలో అయితే. అందుకే తొందరపడి వాటర్ వేయద్దు. మనకు వడ్ల పుంట అయితే మక్క చాలా బాగా వస్తుంది కొయ్య మక్కల, ఎందుకంటే తగినన్ని వాటర్ తగినంత గాలి మంచిగా దొరుకుద్ది, అందుకే మంచిగా ఉంటుంది వడ్ల పొంటి. మళ్ళీ చెప్తున్నా ఏంటిదంటే, ఈ చూస్తున్న మక్కనైతే మనం వేసి వారం అవుతుంది, వారం రోజుల తర్వాతనైతే ఇలా ఉంది మక్క, 2-3 ఆకులతోనైతే. గ్యాప్ కూడా చూడొచ్చు మనకి ఎట్లుందనేది, మక్క ఎలా పెరిగింది వారం తర్వాత అనేది. మనం మక్క వేసేటప్పుడు వీడియో కూడా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి, చూడని వాళ్ళైతే మీకు క్లియర్గా అర్థమైద్ది. మనం మక్క పెట్టేటప్పుడు అయితే కాలువలు చేసుకున్నాం కదా వాటర్ వేసినప్పుడు, ఇది ఎందుకంటే అప్పుడు మనం వాటర్ సరిపోవని మళ్ళీ తొందర పట్టాలనేది కాలువలు చేసుకున్నాం. కాలువలో కూడా అటు సైడ్ ఇటు సైడ్ అయితే మనం మక్కలు వేసుకున్నాం. ఈ కొయ్య మక్కలు ఎక్కడ వేస్ట్ చేయొద్దు, ప్లేస్ వేసుకుంటూ పోవాలి మంచిగా వడ్లకైతే, వడ్లకే మంచిగా వస్తుంది ఇంకా కర్ర. అందుకే ఈ కాలువ పంట అయితే మంచిగా వేసినాం.
చూడండి, మీకు కూడా ఏర్పడుతుందిగా వీడియోలో. చాలామంది ఇంకో క్వశ్చన్ ఏంది అడిగారంటే రంధ్రం లోతు ఎంత ఉండాలని. 2 ఇంచుల లోతు సరిపోతుంది, ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ తక్కువనైతే ఉండద్దు. ఎందుకంటే తక్కువ ఉండటం వల్ల లేచిన ఇత్తులను మన పురుగులు కానీ ఉడతలు కానీ ఏమన్నా ఎత్తుకపోతాయి చాలా, అవి మొలయి. అండ్ ఇంకోటి ఎండ కూడా తగిలి తొందర ఎండిపోద్ది, ఆ మక్క అనేది మొలది ఆ ఇత్తు. అందుకే రంధ్రం అయితే కొంచెం లోతు వేసుకునేటట్టే ఉండాలి. చూడండి, మీకు ఏర్పడుతుంది కదా ఆ ఇత్తు అనేది, అట్లనే ఉంది ఎండిపోయి ఎండకు తక్కువ పడ్డ కాడ రంధ్రం లోతు 2 ఇంచులకైతే ఎక్కువనే ఉంటట్టు చూసుకోరు వేసేటప్పుడు అయితే. దీనికి ఒక కారణం కూడా ఉంది, భూమి అంతా ఒక రకం ఉండదు కదా, కొన్ని చోట్ల ఆరిపోద్ది తొందర పదనాక. అసొంటి కన్నా అయితే రంధ్రం చిన్నగా పడి లోతు తక్కువ పడి కూడా మక్క అనేది మొలదు. అసొంటి కాడ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ప్రతి ఎకరానికి అందుకే మనం కిలో ఎక్కువ వేసుకున్నాం. ఇలా కొన్ని మొక్కలు పోయినా కానీ మనకు వేరే కాడ మొలిచేటట్టు ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ప్రతి మొక్కలో ఇది కామనే. ఈ మొక్కనేమో మనం కొయ్య మొక్క కాకుండా పల్టర్ కొట్టి చేసినాం అన్నాం ఈసారి కొత్తగా, అది అందుకే ఇందులో మొక్క క్లియర్గా ఏర్పడుతుంది మనకు. ఈ మొక్క ఆ మొక్క అయితే సేమ్, మనకు అందులో వరి కొయ్యలుండుట్లా మనకు మొక్క సరిగ్గా ఏర్పడదు. ఇది పల్టర్ కొట్టించుట్లా మొక్క క్లియర్గా ఏర్పడుతుంది, అంతే తేడా. సేమ్ రకాలుగానే వేసినాం అది ఇది మొక్కనైతే కొయ్యతోనే పెట్టినాం మనం మొక్క. ఇందులో మనకు క్లియర్గా చూడవచ్చు వరుసలు మొక్క ఎలా ఉందన్నది. ఇందులో మనం దున్నిపిచ్చి కూడా భోజ మొక్క పెట్టేస్తుండే, కానీ కొయ్య మొక్క పెట్టాలన్నట్టు అంతొక్క తీరు ఉండాలన్నట్టు ఈ పల్టర్ కొట్టించి దీన్ని కూడా కొయ్య మొక్క కింద పెట్టినాం. ఇదే మొదటిసారి ట్రై చేసినాం, కానీ మంచిగానే వస్తుంది మనకైతే. కొయ్య మొక్కకు భోజ మొక్కకు డిఫరెంట్ చూడవచ్చు. ఇది భోజ మొక్క కనబడేది, పక్క పొంటి వాళ్ళు వేసిర్రు. ఇలా ఉంటుంది భోజకేసింది అయితే, దాన్ని దవ్వుతారు మళ్ళీ అంతా. మనకి కొయ్య మొక్క అనేది ఇలా ఉంటుంది. వాళ్ళు 1 వీక్ ముందు వేసేట్లు అది కొంచెం పెద్దగా ఉంది, ఇది కొంచెం చిన్నగా ఉంది. 1 వీక్ లేట్ కదా, అంతే తేడా. ఒక్కరోజు అయితే వేయలే అది ఇది. వేసిన తర్వాతనైతే వారం తర్వాత వేసినాం మనం మొక్క. ఇందులో ప్రధానంగా కొంచెం గడ్డి సమస్య అనేది ఉంటుంది కొయ్య మొక్కల, కానీ ఏం ప్రాబ్లం లేదు. మన 20 రోజుల తర్వాత మందు కొట్టుకుంటే సరిపోద్ది గడ్డి మందు. అది పల్టర్ కొట్టించిన దాంట్లో గడ్డి ఎక్కువ ఉంటుంది, కానీ మనకి కొయ్య కాలబెట్టినాక అంతా గడ్డి అయితే ఇప్పుడే పుట్టది, దీనిలో ఏం ప్రాబ్లం ఉండదు, ఎక్కువ అంతగానం గడ్డి పుట్టది. తర్వాత కూడా గడ్డి మందు ఎట్లా కొట్టుడు, మందు ఎట్లా వేసుడు, మనం వాటర్ ఎప్పుడు వేయాలనేది వీడియోని అయితే చేస్తూ ఉంటా. రెగ్యులర్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తూ ఉండండి, మీకు ఎవరికన్నా హెల్ప్ అవుతుంది ఈ వీడియోస్, అందుకే సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. మనకు మొక్కలో ఇంకో సమస్య ఏంటిదంటే మనకు వడ్ల పంట అక్కడక్కడ ఇగో ఇలా కర్రలను మిడతలు కానీ ఉడతలు కుందేళ్ళు ఇంకా వేరే సంథింగ్ ఏదైనా పురుగులు కానీ ఇలా కట్ చేస్తూ పీకేస్తూ తింటూ ఉంటాయి. ఇవి మన కోతులు కూడా ఉన్నాయి ఇక్కడ, అవి కూడా వీకేయచ్చు. కానీ వడ్ల పొంటే ఇలా వేస్తాయి, మనకు ఏం మొత్తం డ్యామేజ్ ఏం కాదు అక్కడక్కడ. అందుకే మనం నార్మల్గా చెకింగ్ చేసుకుంటూ ఉండాలి, ఏమైనా తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉండాలి. చూడండి అవి పీకేసినాయి మొక్కలను.
ఈ కోతులు వదిలాయి, మనకు మిడతలు వదిలాయి, పురుగులు వదిలాయి, కానీ పీకేసిన అయితే వీకేసినాయి అక్కడక్కడ వడ్ల పొంటే. ఇది మనకు వడ్ల పొంటి అక్కడక్కడే కొంచెం డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లమే ఉండదు. అయినా రైతులకు ఇది అలవాటే. రైతులకు ప్రతిరోజు ఏదో ఒక సమస్య, ఛాలెంజెస్ వస్తూనే ఉంటాయి. వాటిని అధిగమించుకుపోవడమే, మనం ఏం చేయరాదు. అలాగే కొయ్య మక్క గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, రెగ్యులర్గా అడుగుతూ ఉండండి, నేనైతే మీకు రిప్లై ఇస్తూ ఉంటా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి. కొయ్య మక్క వీడియోనైతే ఉంది దీనికన్నా ముందు, అది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా మనం మందు ఎప్పుడు వేయాలి, గడ్డి మందు ఎప్పుడు కొట్టాలి, ఇంకా ముందు ఏం చేయాలనేది పూర్తిగా వీడియోనైతే వేస్తా, చూస్తూ ఉండండి. అలాగే మన వీడియోస్ని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, రెగ్యులర్గా చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇవే వీడియోస్ కాక ఇంకా మరిన్ని వీడియోస్ కూడా తీస్తూ మీ ముందుకు వస్తా. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.